శివాయ, ఓం నమః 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 శివాయ.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మనము ఇప్పుడు ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో ఉన్నటువంటి బుగ్గపాడులో విశ్వధర్మ క్షేత్రంలో అయితే ఉన్నాము. ఇక్కడ ఈ యొక్క దేవాలయానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీన్ని ఎవరైతే స్థాపించారో ఇక్కడ ఉన్నటువంటి విశ్వధర్మ క్షేత్ర వ్యవస్థాపకులు వెల్లటూరి ప్రసాద స్వామి గారితో మనం ఉన్నాము. ఇప్పుడు స్వామితో మాట్లాడి ఈ యొక్క దేవాలయ విశిష్టత గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామి.
నమస్కారం.
అయితే స్వామి, మీ గురించి మేము విన్నాం, సుమారు 300 పైగా మీరు దేవాలయాలు ప్రతిష్ఠించారని విన్నాము. అంటే ఇది ప్రతిష్ఠించాలనే ఆలోచన కానివ్వండి, అసలు ఇది ఇక్కడ మీరు ఇంత పెద్ద స్థాయిలో గుడి కట్టే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది స్వామి? అసలు
నేను దేవాలయ నిర్మాణం చేస్తున్నాను. నేను వంశపారంపర్యంగా మేము శైవ భక్తులు. మా కుటుంబం మొత్తం కూడా, మా వంశం, మా కుటుంబం కానీ మా వంశం కానీ మేమందరం కూడా శైవ భక్తులు. శివారాధనతో మా జీవిత గమనం ఉంటుంది. మమ్మల్ని వీర శైవులు అంటారు. విశ్వబ్రాహ్మణలో లింగధారులు అంటారు. మేమందరం కూడా శివుడికి అభిషేకాలు చేస్తూ, శివుడికి పూజలు చేస్తూ, గుళ్ళు గోపురాలు నిర్మాణం చేస్తూ, యజ్ఞయాగాదులు చేస్తూ జీవితం గడుపుతూ ఉంటాము. ఇలాంటి దేవాలయాల నిర్మాణం చేస్తున్న సమయంలో నాకు ఇక్కడ వెంసూరు దగ్గర ఒక శివలింగం బయటపడింది, శివలింగం దొరికింది అని చెప్పేసి నన్ను పిలిస్తే ఆ శివలింగాన్ని బయటకు తీసి దేవాలయ నిర్మాణం చేయాలనే ఒక సంకల్పం కలిగింది. ఆ దేవాలయ నిర్మాణం చేసే విషయంలో అక్కడ ఉన్న భక్తులు ఇక్కడ ఏదో లెంకి బిందెలు ఉన్నాయి అవి ఇవి అని చెప్పేసి దాన్ని తవ్వటము, పోలీస్ కేసులు ఉంటే అక్కడ నుంచి నేను డ్రాప్ అయిపోయేది కరెక్ట్ కాదని అక్కడ నుంచి వెళ్ళిపోయి మణుగూరు దగ్గర రామానుజవరం అనే గ్రామంలో గోదావరి పరివాహ ప్రాంతంలో ఒక శివాలయం నిర్మాణం చేయాలని భక్తులందరూ వచ్చి నాకు అక్కడ శివాలయం ఏర్పాటు చేశారు. ఆ శివాలయంలో గోశాల, వేద పాఠశాల, విశేషమైన శివాలయం నిర్మాణం చేశాం. ఆ నిర్మాణం చేసిన తర్వాత కొద్ది కాలం తర్వాత గ్రామస్తులు, <clears throat> committee వాళ్ళు అక్కడ శివాలయ నిర్మాణాన్ని వాళ్ళే పోషణ చేస్తూ ఫస్ట్ నుంచి నేను ఉండాలి, నాతో ఉండాలనుకున్నారు. తర్వాత ఆ దేవాలయం డెవలప్ అవుతున్న కొద్దిగా వాళ్ళే చూసుకొని, నేనుంటే అక్కడ ఏదో నేను ఆ దేవాలయానికి సంబంధించి నేను పెత్తనం చేస్తానేమో ఉద్దేశంతో వాళ్ళు సొంతంగా చూసుకోవటం, నన్ను అవాయిడ్ చేయటం జరిగింది. అప్పటి నుంచి నాకు మనసులో ఒక బాధ ఉంది. నేను శివుడికి ఆలయం కడితే, రెండు శివాలయాలు కడితే, రెండు శివాలయాల్లో నుంచి శివుడు నన్ను బయటికి పంపించాడు. నేనంటూ ఒక శివాలయం కట్టుకుంటే ఎలాంటిది ఉండదుగా, శివాలయం కట్టుకునే అవకాశం ఇవ్వమని ఒక శివరాత్రి రోజున నేను ఖాళీగా ఉండి శివధ్యానంలో ఉండి భగవంతుడిని ప్రార్థన చేశా. ప్రార్థన చేసిన 3 నెలలకే ఒక శివలింగాన్ని పరమేశ్వరి అమ్మవారు, పార్వతీ అమ్మవారు, అన్నపూర్ణ పార్వతీ అమ్మవారు శివలింగాన్ని బహుకరించడం. కొద్ది రోజులకే నేను kasi వెళ్ళిపోతే కాశీలో ఒక మిత్రుడు అదే శివలింగాన్ని కొని నాకు ఇవ్వటం, ఆ శివలింగాన్ని తీసుకొచ్చి గ్రామంలో ప్రతిష్ఠ చేయాలని గ్రామస్తులు చెప్పటం, గ్రామస్తులందరూ మేము సహకరిస్తామని వాళ్ళు ఒక 50 లక్షల రూపాయలు మేము ఇస్తామని చెప్పటము, నా స్నేహితులందరూ కలిసి మేము ఒక 25 లక్షలు ఇస్తామన్నారు. 70 లక్షలు పోతే ఓ 30 లక్షలు నాకు సత్తుపల్లిలో చిన్న ప్లేస్ ఉంది, అది అమ్మితే ఒక 20 లక్షలు వస్తాయి, ఒక 10 లక్షలు అంటే ఏదో ఒకటి చేసి నిర్మాణం చేయాలని కోటి రూపాయలు వ్యయంతో చేద్దామనే ఉద్దేశంతో చేశాం. ఇది ఇప్పుడు దాదాపు 3.5-4 కోట్లకి వ్యయమైంది. నా స్నేహితులు, మిత్రులు, బంధువులు అందరూ నాకు సహకరిస్తూ నేను చేసే యజ్ఞయాగాది కార్యక్రమాలు కానివ్వండి, ప్రతిష్టలు కానివ్వండి, నాకు వచ్చే ప్రతి పైసా దేవాలయానికి పెడుతూ చేతుకున్న బంగారాలు ఇవన్నీ కూడా బ్యాంకులో పెట్టి డబ్బులు తీసుకొని ఈ ఏదైనా ఇక్కడ గోసేవ చేయాలి, నిర్మాణం చేయాలి, శివుని యొక్క నిర్మాణం చేసి శివాలయం గొప్పగా కట్టాలనే సంకల్పంతో భగవంతుని ప్రార్థన చేస్తూ ముందుకెళ్తున్నాను. దానికి అనుగుణంగా భగవంతుడు నన్ను అనుగ్రహించి ఇవన్నీ కూడా ఏది లోపమంటే అది తెల్లవారేలాగా తీరేలాగా ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. నిన్నటి వరకు ఇదంతా గొయ్యిగా ఉంది. ఈ గొయ్యిగా ఉన్న దేవాలయాన్ని మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు చూసి ఇదంతా గొయ్యిగా ఉంది, ఇదంతా ఈ మట్టి ఇవన్నీ కూడా నేను ఏర్పాటు చేపిస్తానని చెప్పేసి ఆయన ఈ ధ్వజస్తంభానికి 1.5 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వటము, అదేవిధంగా ఈ మట్టికి కొంత అమౌంట్ ఏర్పాటు చేసి మట్టి తోలించడం, ఇవన్నీ ఆయన గారి ఆధ్వర్యంలో చేస్తాం. ఇలా ఎందరో భక్తులు నేను ఇక్కడికి వచ్చి అడగంగానే చూడంగానే నేను అది చేస్తాను ఇచ్చేస్తానని వాళ్ళకై వాళ్ళు వచ్చి వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళ డబ్బులతో వాళ్ళే ఒక కార్యక్రమాన్ని చేసుకొని వెళ్ళేలాగా చేస్తున్నాం. ప్రతి పైసా భగవంతుడికి చెందేలాగా చేస్తూ 24 గంటలు కష్టపడుతూ ఈ మహోన్నతమైన కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
అయితే స్వామి, మేము విన్నది ఏంటంటే దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఒక నిర్మాణం కొనసాగుతా ఉంది. అయితే ఇక్కడ శివలింగం కూడా స్పెషల్ ఉందని చెప్పి అన్న, శివలింగము ప్లస్ అన్నపూర్ణాదేవి విగ్రహం కూడా ఇక్కడ స్పెషల్ అని చెప్పి విన్నా. ఏంటి స్వామి ఆ స్పెషల్?
అంటే ఇది దేశంలో ఎక్కడా లేని విధంగా అంటే నేను మీకు చెప్పినట్టుగా ఆకాశంలో ఉండే సూపర్ ఎనర్జీ, హయ్యర్ ఎనర్జీని లాక్కోవటమే దేవాలయం యొక్క ప్రాధాన్యత. అలా తీసుకోవటం కోసం 50 ఆవులతో గోశాల నిర్మాణం చేస్తాం. ఎక్కడ దేవాలయం ఉన్నా ఇన్ని ఆవుల్ని గోశాల, గోవు సంరక్షణ చేయటం, గోవులకి ప్రతి శుక్రవారం నాడు పూజ చేయటం, గోవులకి వేదాన్ని వినిపించటం, అదేవిధంగా స్వామివారి దేవాలయంలో శివలింగం మరకత రత్నం, పచ్చరత్నంతో తయారు చేసిన శివలింగం ఉండటం, శివాలయానికి ఉత్తర భాగంలో దక్షిణం తిరిగి మరకత రత్నంతో తయారు చేసినటువంటి అమ్మవారు ఉండటం, ఏ శివాలయం అయితే ఉందో శివాలయానికి దక్షిణంలో ఒక చెరువు ఉండటము, ఇవన్నీ కూడా శైవాగమోక్తంగా శివాలయానికి ఏ విధంగా ఉంటే శివాలయం అభివృద్ధి చెందుతూ అలాంటి స్థలాన్ని సేకరించటం, అలాంటి స్థలంలో నిర్మాణం చేయటము, గోశాల, కోనేరు, గోశాల వెనకాల యాగశాల, నిత్యము యజ్ఞయాగాది హోమాలు చేసేలాగా, అమ్మవారు దక్షిణం తిరిగి ఉండేలాగా, స్వామివారు మరకత రత్నలింగంతో స్వామివారు ఉండేలాగా, డుండి గణపతి ప్రత్యేక దేవాలయము, ఈ అష్టవిధ నాగులు 8 విధాల నాగ దోషాలు లేకుండా ఉండేటందుకు సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన స్వామివారిని, ఇవన్నీ కూడా చిన్న చిన్న పల్లెటూళ్ళల్లో కానీ చిన్న చిన్న దేవాలయాల్లో కానీ సాధ్యం కాదు. అలా సాధ్యమయ్యేలాగా దేవాలయం మొత్తం రాతి నిర్మాణం చేసి దేవాలయ పైన ఉన్నటువంటి శిఖరము ఎక్కడైనా 4 రాళ్లతో శిఖరం ఏర్పాటు చేస్తారు. అలా 4 రాళ్ళు కాకుండా ఒకే రాయి దాదాపు 3.5 టన్నులు వేయుతో పెద్ద శిఖరాన్ని ఏర్పాటు చేసి ఇవాళ ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం దాదాపు 40-50 అడుగులు ఎత్తే క్రేన్లు ఉన్నాయి. దగ్గరలో సింగరేణి, సత్తుపల్లి సింగరేణి ఉంటాం. సింగరేణి ఆఫీసర్లను బతిలాడి వాళ్ళ దగ్గర నుంచి 40 అడుగులు ఎత్తే పెద్ద క్రేన్ తీసుకొచ్చి ఆ క్రేన్ పై శిఖరం పెట్టడం, ఎక్కడా కూడా ఇలా సింగిల్గా శిఖరం ఉండదు, అలాంటి శిఖరాన్ని పెట్టడం, ఎక్కువ ఎనర్జీ తీసుకునేలాగా దేవాలయం ఆగమోక్తంగా ఎలా చేయాలో ఆ విధంగా చేస్తూ ముందుకెళ్తున్నాం. దేశంలో ఎక్కడా లేని విధంగా కాదు కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి దేవాలయాలు, భారతదేశంలో ఇలాంటి దేవాలయాలు చాలా రేరుగా ఉంటాయి.
ముందుగా మేము వచ్చే టైంలోనే స్టార్టింగ్లోనే చూసాం, కొలను దగ్గర ఉన్న శివాలయం కూడా చాలా డిఫరెంట్గా కనిపించింది.
పుష్కరిణి ఏదైతే ఉందో పుష్కరిణి దగ్గరలోకి వచ్చేసి పుష్కరిణిలో నీళ్లు తీసుకొని శివుడికి అభిషేకం చేయాలనే ఉద్దేశంతో అక్కడ పెట్టాము. ఎవరికి వాళ్ళని గర్భాలయంలో రానివ్వకపోవడం, పురోహితులే పూజ చేస్తుంటే అయ్యో మేము అభిషేకం చేసుకోలేకపోయాము వాళ్ళే చేస్తారనే ఆలోచన భక్తుల్లో రావటము, అవన్నీ గనువించి మేము చేయొచ్చా, కొన్ని దేవాలయాల్లోకి kasi srisilam దేవాలయాల్లోకి లోపలికి తీసుకెళ్తారు కదా స్వామి, మరి మీ దేవాలయంలో ఎలాంటిది ఎందుకు లేదు అనే ఆలోచన రాకుండా ఉండటం కోసం అక్కడ పార్వతీ పరమేశ్వరులు విగ్రహాన్ని శివలింగాన్ని పెట్టాం. ఆ శివలింగానికి పార్వతీ పరమేశ్వరులు నాట్యం చేస్తూ ఉన్నటువంటి స్వామివారి భంగిమ రూపం ఉంటుంది. శివుడు ఆకారుడు, నిరాకారుడు. ఆకారము నిరాకారము రెండు శివుడికి మాత్రమే చెల్తాయి. విష్ణుమూర్తి ఆకారుడు, రాముడుగా కృష్ణుడుగా రకరకాల అవతారాల్లో స్వామి ఉంటారు. శివుడు ఓన్లీ లింగ రూపంలో ఉంటాడు. అది కాకుండా ఆకార రూపంలో కూడా ఉంటాడు. ఆకార నిరాకారాలు శివుడికి మాత్రమే సాధ్యమవుతాయి అనే ఉద్దేశంతో అక్కడ శివలింగం మీద పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు చెక్కించడం, అభిషేకం చేసే వాళ్ళ మనసులో శివపార్వతులు కనపడాలి. అలా అభిషేకం చేస్తూ లింగాన్ని చూస్తే అక్కడ శివపార్వతులు నాట్యమాడే శివపార్వతులు వాళ్ళు కనపడతారు. వాళ్ళ మనసు సంచలం కాకుండా పార్వతీ పరమేశ్వరులు ఆ పాదాల మీద లగ్నం అయ్యేటందుకు కాను దాన్ని మేము అక్కడ శివపార్వతుల ఆకారంతో శివలింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఈ దేవాలయానికి వచ్చినటువంటి భక్తులు ఎవరైనా సరే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు.
ఎవరైనా సరే కుల మత జాతి భేదాలు లేకుండా హిందూ ధర్మాన్ని అనుసరించి ప్రతి ఒక్కళ్ళు వాళ్లకు వాళ్ళుగా సంకల్పం చెప్పుకొని, స్వామి నా కూతురుకు పెళ్లి కావాలి, నా కొడుకు పెళ్లి కావాలి, నా కొడుకు ఉద్యోగం కావాలి, లేకపోతే నా ఆరోగ్యం బాగుండాలి, నా భర్త బాగుండాలి, ఏదైనా వాళ్ళ కోరిక చెప్పుకొని ఆ పుష్కరంలో దిగి చెంబుడి నీళ్లతో అభిషేకం చేస్తే పరవశించిపోయేలాగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ పక్కనే కూడా గోశాల కూడా చూసాం స్వామి, గోశాల కూడా ఏర్పాటు చేశారు.
గోశాల ఎక్కడైతే ఒక దేవాలయం ఉందో, సనాతన ధర్మంలో దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయాన్ని ఋషులు లక్షల సంవత్సరాలు తపస్సు చేసి ఒక దేవాలయం నిర్మాణం చేశారు. ఈ భూమి విశేషమైన ఎనర్జీ ఉండే భూమి, భూమిలో విశేషమైన ఎనర్జీ ఉంటుంది. ఆ భూమి చుట్టూ కాళ్ళకి చెప్పులు లేకుండా దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తే, ఈ దేవాలయాన్ని ఏం చేసామంటే ఇక్కడ ఒక గొయ్యి తీసి ఆ గోతులో నవరత్నాలు, పాదరసము, పంచధాతువులు ఇవన్నీ పెట్టి అక్కడ ఒక యంత్రం పెట్టి ఆ యంత్రానికి ఓ బీజాక్షరాలు లిఖించి ఆ బీజాక్షరాలకు మంత్రం చేసి జపం చేసి అనుష్ఠానం చేసి అక్కడ ఒక యంత్రాన్ని పెట్టి దాని మీద నుంచి ఒక రాగి వేరు తీసుకొచ్చి కలెక్షన్ పెట్టి లోపల గుడిలో విగ్రహం కింద పెట్టి అక్కడ నుంచి కలెక్షన్ తీసుకొచ్చి పై శిఖరానికి పెట్టి శిఖరం మీద ఒక బ్రాచ్ ఏర్పాటు చేసి దానికి ఎదురుగా ధ్వజస్తంభం పెడితే ఈ యొక్క భూమి దగ్గర నుంచి పై వరకు ఉన్న రాగి కలెక్షన్ వల్ల ఆకాశంలో ఉండే ఐర్ ఎనర్జీ కిందకి లాక్కోవటం, భూమిలో ఉండే ఎనర్జీ పైకి లాక్కోవటం, భూమి చుట్టూ పాదాలకు చెప్పులు లేకుండా నడటం వల్ల ఎనర్జీ పాస్ అవుతూ ఉంటుంది. అలా ఎనర్జీ పాస్ అవటం కోసమే శిల్పశాస్త్రం ప్రకారము దేవాలయాన్ని నిర్మాణం చేయటం జరిగింది. అలా ఎనర్జీ పాస్ అయ్యే వాళ్ళకి తక్కువగా ఎనర్జీ వస్తుందేమో, ఐర్ ఎనర్జీ రావాలి అంటే ఇక్కడ గోవులు ఉండాలి.
ఓకే.
ఆవుల్లో వచ్చే ఎనర్జీ రావడం కోసం దేవాలయానికి ఉత్తర భాగంలో ఒక గోశాల ఏర్పాటు చేసి ఒక 50 ఆవులు, మీరు ఒక ఆవు చుట్టూ 9 సార్లు ప్రదక్షిణ చేస్తే ఈరోజు ఆరా కొలిసే మిషన్ వచ్చినాయి. మీరు ముందుగా మీరు ఆరా టెస్ట్ చేసుకొని మీ ఆరా ఎంత ఉంది, ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత మీ ఆరా ఎంత ఉంది చెప్పేస్తుంది.
ఓకే.
అలాంటి మిషన్లు ద్వారా ఆ గోవులు ఎలా ఉంటే ఒక 50 ఆవులు ఎక్కడ ఉంటే ఆ 50 ఆవుల చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ శివుడికి అభిషేకం చేసి దేవాలయంలోకి వచ్చి స్వామి దర్శనం చేసుకునే వాళ్ళ యొక్క ఎనర్జీ పెరగాలని, వాళ్ళ ఆరా పెరగాలని, భగవంతుడి మీద ఆలోచనలు కాకుండా ఇంటి మీద ఆలోచన లేకుండా ప్రకృతి మొత్తం కూడా ఆధ్యాత్మికంగా వాళ్ళ ఆలోచన భావన భగవంతుడి మీద ఉండాలని, ఎవరైతే ఏ ఆలోచన లేకుండా సంకల్పరహితంగా భగవంతుడిని ఏది ప్రార్థిస్తారో అది సంకల్పంగా వాళ్ళకి సిద్ధిస్తాయి. మనం ఏదన్నా భగవంతుడిని సంకల్పం చేసుకొని నాకు స్వామి ఇది కావాలి అంటే మన ఆలోచన లేకుండా ఉండాలి, ఆలోచన రహితంగా ఉండాలి, ఆలోచన రహితంగా పెట్టుకోకుండా ఉండాలి.
ఓకే. ఓకే. వేరే ఏ ఆలోచనలు పెట్టుకోకుండా
ఇలా ఆలోచన రహితంగా ఉండేటందుకు కాను ఇక్కడ ఈ ఎనర్జీని సృష్టించడం కోసం ఓ గోశాల, ఓ పుష్కరిణి, అక్కడ ఒక శివలింగము, దారిలో గణపతి, నవగ్రహాలు, అమ్మవారు, పచ్చరాజుతో అమ్మవారు, విశేషంగా గంట కొట్టి లోగానే గంట ఓంకార శబ్దంతో స్వామి కనపడంగానే ఏ ఆలోచన లేకుండా ఉండాలని ఇదంతా
గోశాలని. ఓకే.
ఏర్పాటు చేశారు.
విశాలమైన ప్లేసు, చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ పంట పొలాల్లో ఉండేలాగా, ఎటువంటి పొల్యూషన్ లేకుండా, సౌండ్లు వినకుండా, ఊరికి బయటగా దూరంగా, తారు రోడ్డుకు దూరంగా ఉండేలాగా, ఈ దగ్గరలో ఇల్లు లేకుండా, ఎటువంటి చర్చీలు మసీదులు లేకుండా, ఎటువంటి భగవద్ ఎనర్జీ తప్ప ఏ ఎనర్జీ లేకుండా ఉండేలాగా ఇక్కడ ప్రయత్నం చేసి నిర్మాణం.
ఏర్పాటు చేశారు. అయితే స్వామి, మీరు ఇంత స్పెషల్గా ఉంది, ఇక్కడ గోశాల ఉంది, యాగశాల ఉంది, ప్లస్ ఈ దేవాలయ నిర్మాణాలు కూడా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అయితే మీరు వేద పాఠశాల కూడా ఏర్పాటు చేస్తున్నారు, ఆ నిర్మాణం కూడా కొనసాగుతూ ఉందని మేము చూస్తున్నాం. ఏంటి స్వామి, అది పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే నేను వేదం నేర్చుకున్నానంటే నేను వేదం చెప్పుకున్నాను. నాతో పాటు నా మిత్రులు, నా బంధువులు వాళ్ళందరికీ చిన్నపిల్లలకి వేదం నేర్పించి హిందూ ధర్మాన్ని ప్రోత్సహించడం కోసం దేవాలయాల్లో పూజలు చేసేవాళ్ళు కరువు అయ్యి పురోహితులు అంటే చులకన భావంతో ఉన్న రోజులలో ఈ హిందూ ధర్మం, సనాతన హిందూ ధర్మం ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో పురోహితం చేసేవాళ్ళు, ఇప్పుడు మా ఇళ్ళలో పురోహితం చేసే వాళ్ళకి పిల్లల్ని ఇచ్చేవాళ్ళు లేరు.
తగ్గిపోతున్నారు.
పిలక పెట్టుకొని బయట తిరిగే వాళ్ళు, నాలాగా పంచి కట్టుకునే వాడికి పిల్లల్ని ఇవ్వట్లేదు. ప్రతి వాళ్ళలో, వైష్ణవుల్లో, బ్రాహ్మణుల్లో, ప్రతి ఒక్కళ్ళలో పురోహితం చేసే వాళ్ళకి పిల్లల్ని ఇచ్చేవాళ్ళు లేరు. కనుక పురోహితం అంతరించిపోతుంది. పురోహితం నేర్చుకోవాలంటే భయపడిపోతున్నారు. సంధ్యావందనం చేసేవాళ్ళు లేరు, సూర్య నమస్కారాలు చేసేవాళ్ళు లేరు, గుళ్ళోకి వెళ్ళి పూజలు చేసేవాళ్ళు లేరు. ఇలాంటి సనాతన ధర్మం బాగుండాలని ప్రతి ఒక్కళ్ళకి వేదం నేర్పాలని, పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకొని 10th వరకు చదువుకొని పై చదువులు చదువుకోలేని వాళ్ళకు, ఏం చేయాలో తెలియని వాళ్ళకి వాళ్ళని తీసుకొచ్చి మేమే భోజన వసతులు, పుస్తకాలు, బట్టలు ఏర్పాటు చేసి వేదాన్ని నేర్పాలనే సంకల్పంతో చాలా మంది పిల్లలకు వేదం నేర్పాం. ఇప్పుడు దాదాపు 10-15 మంది పిల్లలకి వేదం నేర్పించాము. రేపు కొత్తగా వేద పాఠశాల పెట్టి భవన నిర్మాణం చేసి పిల్లలకి వేదం నేర్పాలనే సంకల్పంతో ఉన్నాం. ఇదంతా భగవంతుడి అనుగ్రహంలో జరుగుతుందనే నమ్మకంతో ఉన్నాను.
అయితే ఈ రోజున ఇక్కడ స్పెషల్ ఏమంటే ఏం చెప్తారు?
శివరాత్రి అంటే తెల్లవారుజామున 4 గంటలకు వచ్చేసి స్వామివారికి విశేషమైన అభిషేకం. తెల్లవారుజామున 4 గంటలకి స్టార్ట్, 3 గంటల నుంచి స్టార్ట్ అయ్యి స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. మహన్యాసపూర్వక లింగాభిషేకంతో ప్రారంభం అవుతుంది స్వామివారికి ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఏదైనా ఒక దేవాలయం ఉందంటే దేవాలయంలో స్వామివారిని దర్శనం చేసుకోవడము, స్వామివారికి అభిషేకం చేయటం, బయటికి వెళ్ళటం ఉంటుంది. ఇలా నా దగ్గర దేవాలయంలో ఎవరైతే తెల్లవారుజామున 4 గంటల నుంచి వచ్చారో వాళ్ళందరూ గోసేవ చేసుకునే అవకాశం, గోవులకు ప్రదక్షిణ చేసే అవకాశం, అక్కడ నుంచి గోశాల ముందున్న శివలింగానికి వాళ్ళకు వాళ్ళుగా అభిషేకం చేసుకునే అవకాశం, స్వామివారికి దక్షిణ భాగంలో ఉన్న ఏకాదశి రుద్రులకు వాళ్ళకు వాళ్ళుగా అభిషేకం చేసుకునే మహోన్నతమైన అవకాశం. అదేవిధంగా రాత్రి 7:30 గంటల నుంచి శివ కళ్యాణం 100 నుంచి 120 మంది దంపతులను ప్రతి సంవత్సరం కూర్చోబెడతాం. వాళ్ళకి కావాల్సిన పూజా సామాగ్రి మొత్తం మేమే ఇచ్చి ఎటువంటి రుసుము లేకుండా, ఎటువంటి టికెట్ లేకుండా వచ్చిన వాళ్ళందరికీ శివ కళ్యాణం చేపించి శివుడి యొక్క అనుగ్రహంతో శివానుగ్రహం కలగాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక రుద్రాక్ష బహుమతిగా శివప్రసాదంగా ఇచ్చి పంపిస్తాం. ఇది విశేషం. ఎక్కడైనా కళ్యాణం అంటే అంత టికెట్ ఇంత టికెట్ పెట్టి కళ్యాణం చేసుకుంటారు. నా కమిటీ వాళ్ళందరూ అయ్యే డబ్బులు మొత్తం మనం పెట్టుకుందాం, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా ఇక్కడ శివ కళ్యాణాలు చేయాలి, గ్రామంలో ప్రతి శివ కళ్యాణం చేయాలని ప్రతి మాసరా శివరాత్రి శివ కళ్యాణం ఉంటుంది, ప్రతి కార్తీక పౌర్ణమికి శివ కళ్యాణం ఉంటుంది, ప్రతి శివరాత్రికి శివ కళ్యాణం ఉంటుంది. ఇలా ఎన్నో కళ్యాణాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. శివ కళ్యాణానంతరం స్వామివారికి విశేషమైన అభిషేకం ఉంటుంది. దాదాపు ఒక 100 కేజీల విభూతితోటి స్వామివారికి అభిషేకం ఉంటుంది. అన్నాభిషేకం, అన్నంతో అభిషేకం ఉంటుంది. స్వామివారికి ఊంజల్ సేవ, విశేషమైన ఊంజల్ సేవ, మహోన్నతంగా స్వామివారి కళ్యాణం విశేషంగా వైదిక విధి విధానాలతో జరగటమే కాకుండా స్వామివారి అభిషేకాన్ని చూసి తరించే అవకాశం, తెల్లవాళ్ళు జాగరణ చేసే అవకాశం, ఆ జాగరణ చేసినంతసేపు భగవన్నామస్మరణతో తెల్లవార్లు భజన చేస్తూ ఉండే అవకాశం అన్ని ఏర్పాటు చేస్తాం. భక్తులకి మంచినీటి ఏర్పాట్లు, ఎక్కడ ఇబ్బంది జరగకుండా, అదేవిధంగా కార్ పార్కింగు, వెహికల్ పార్కింగు, భోజనాలు, వచ్చిన భక్తులకి భోజనాలు, ప్రసాదాలన్నీ ఏర్పాటు చేయడానికి కమిటీ వాళ్ళందరూ, అదేవిధంగా మిత్రులు, బంధువులు అందరూ సహకరిస్తున్నారు. అందరి సహాయ సహకారాలతో పోయిన సంవత్సరం కన్నా విశేషంగా ఈ సంవత్సరం శివ కళ్యాణం చేయాలనే సంకల్పంతో ఉన్నాం.
అంటే ఈ శివ కళ్యాణానికి కూర్చునే జంటలు ఏదైతే ఉంటారో, అంటే సుమారు 108 జంటలు కూర్చుంటున్నారని చెప్తున్నారు. అంటే వారికి అయ్యే పూర్తిగా ఖర్చులు ఏదైతే ఉంటాయో వాళ్ళు మీరే పెట్టుకుంటారండి?
మేమే పెట్టుకున్నాం. వాళ్ళకి కావాల్సిన పసుపు కుంకాలు, బియ్యము కాడ నుంచి కూర్చునే వరకు చేసే సామాగ్రి మొత్తం కమిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడ తుమ్మూరు ప్రసాద్ బాబు, తుమ్మూరు సీన్ బాబు, బొడ్డు శివబాబు, వీళ్ళు కమిటీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తలా కొంత తీసుకొని ఆ కళ్యాణానికి అయ్యే 20-30 వేల రూపాయల ఖర్చు, అవన్నీ పూజ సామాగ్రి, పువ్వులు అవన్నీ వాళ్ళే తెచ్చిస్తారు.
ఓకే.
వాళ్ళ ద్వారా గ్రామం కమిటీ ద్వారా మేము లోక కళ్యాణం కోసం ఇక్కడ కళ్యాణాలు ఏర్పాటు చేస్తాం.
ప్రధానంగా ఈ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి శివుడికి మీరు మోక్ష రుద్రేశ్వర స్వామి అని నామకరణం చేశారు. కారణం ఏంటి స్వామి?
వచ్చిన భక్తులు రకరకాల కోరికలు, రకరకాల ఆలోచనతో శివాలయానికి రావడం జరుగుతుంది. వచ్చినటువంటి భక్తులు నేను బాగుండాలి, నా భార్య పిల్లలు బాగుండాలి, నా గృహం బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా వ్యవసాయం బాగుండాలి, నా వ్యాపారం బాగుండాలి, ఇలా కోరుకుంటారు. కాలగమనంలో చిన్న వయసు నుంచి బాల్యము, కౌవనము, యౌమారము, వృద్ధాప్యానికి వచ్చే వరకే ఈ దశలు మారి వృద్ధాప్య దశకు వచ్చే వరకే ఇప్పటి వరకు నేను చేసిన అన్ని తప్పులు చేశానేమో, నేను భగవంతుడిని సరిగ్గా చూడలేదేమో, నేను భగవంతుడిని సరిగ్గా కోరుకోలేదేమో, అనవసరమైన కోరికలు కోరుకున్నాను, నాకు కావాల్సింది మోక్షం కదా, ఆ మోక్షాన్ని వదిలిపెట్టి అవి ఇవి కోరుకున్నామనే ఆలోచన రాకుండా ఉండటం కోసం అంత్యములో ఎవరైనా మోక్షాన్ని పొందాలి కాబట్టి స్వామివారు మోక్షోద్దేశుడై ఉండాలి. నా జీవిత జయం కూడా అంతే. నేను ప్రాపంచిక విషయాల మీద కాకుండా మోక్షాన్ని పొందాలనే ఉద్దేశంతో స్వామివారి యొక్క ధ్యానం చేస్తూ ఉన్నాను. కనుక స్వామివారికి మోక్షరుద్రేశ్వరుడు, అన్నపూర్ణేశ్వరి అమ్మవారి సహితంగా స్వామివారు మోక్షరుద్రేశ్వరుడుగా ఉండాలని, మరకతరత్నంతో స్వామివారిని పూజించాలనే నా మనోసంకల్పం. ఆ సంకల్పంగా ఈ శ్రీ విశ్వధర్మ క్షేత్రంలో స్వామివారి పేరు మోక్షరుద్రేశ్వర స్వామిగా నామకరణం చేయడం జరిగింది.
స్వామి, ఆ యొక్క శివలింగం, మరకత శివలింగం యొక్క ప్రాముఖ్యత, అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారనే విషయాలు కూడా చెప్పండి.
ఈ శివలింగాన్ని మహాక్షేత్రం kasi నుంచి తీసుకొచ్చాం. కాశీలో తీసుకొని కాశీలో గంగా స్నానం చేసి కేదార్ ఘాట్లో ఉన్నటువంటి పరమేశ్వరుడి చెంత పెట్టి పరమేశ్వరుడికి అభిషేకం చేసి పరమేశ్వరుడు లింగం దగ్గరే ఈ లింగాన్ని పెట్టి అభిషేకం చేసి kasi నుంచి తీసుకురావడం జరిగింది. గంగలో స్నానం చేసి గంగాభిషేకం చేపించి స్వామివారు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది మరకత రత్న లింగము, kasi నుంచి తీసుకొచ్చినటువంటి శివలింగం.
మనం ఇప్పుడు విశ్వధర్మ క్షేత్రంలో ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి దేవాలయంలో ఉన్నాము. అయితే ఈ యొక్క దేవాలయం గురించి పూర్తి విశిష్టత స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ యొక్క దేవాలయం విశిష్టత.
ఇది మొత్తం రాతి దేవాలయం. శివాలయంలో దక్షిణముఖంగా అమ్మవారు, ఆ అమ్మవారు కూడా అన్నపూర్ణేశ్వరి అమ్మవారు. అమ్మవారి ఎడమ చేతిలో అక్షయ పాత్ర, కుడి చేతిలో వెండి గెరిటతోటి అమ్మవారు మరకత రత్నంతో ఉన్నటువంటి అమ్మవారు. ఈ అమ్మవారు ఎంతో విశేషమైనటువంటి శిలతో ఏర్పాటు చేసాం. ఆ అమ్మవారి ముందు శ్రీచక్రం, ఇది కింద ఆ శ్రీచక్రం ఏదైతే ఉందో శ్రీచక్రానికి కింద కూర్మపీఠము, ఆ తర్వాత అష్టగజాలు, తర్వాత అష్టనాగులు, పైన శ్రీచక్రం. ఇలా విశేషంగా శ్రీచక్రాన్ని ఏర్పాటు చేసి అమ్మవారు వెనకాల మరకతరత్నంతో అమ్మవారు. ఈ అమ్మవారి దేవాలయం మొత్తం కూడా రాతి దేవాలయంతో నిర్మాణం చేశాం. ఈ దేవాలయ పై శిఖరం కూడా శ్రీచక్ర శిఖరాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. ఈ అమ్మవారు ఇక్కడ మా సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట దయానందు రాగమయి దంపతులు అమ్మవారికి కిరీటాన్ని, వెండి కిరీటాన్ని చేపించి ఇచ్చారు. ఎంతో విశేషంగా అన్నపూర్ణేశ్వరి అంటే ఆ అన్నపానీయాలకు ఎటువంటి లోటు లేకుండా ఉండే అమ్మవారు అన్నపూర్ణేశ్వరి అని చెప్పేసి అలా అమ్మవారు ఎడమ చేతిలో ఎండి గరిటతో ఉన్న అమ్మవారు, కోరిన కోరికలు నెమ్మటే నెరవేర్చే అమ్మ అన్నపూర్ణేశ్వరి అమ్మ. చాలా విశేషంగా అమ్మ దక్షిణం తిరిగి ఉంటుంది, స్వామివారు తూర్పు ముఖంగా ఉంటారు, దక్షిణం ఎదురుగా చెరువు ఉంటుంది. ఆ అమ్మ ఇలాంటి ఉత్తరముఖంగా తిరిగి దక్షిణంగా ఉన్న అమ్మని ఎవరైతే ఉత్తరముఖంగా తిరిగి అమ్మను ప్రార్థిస్తారో వాళ్ళ ప్రార్థనలో అమ్మ శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. కనుక ఇలా అమ్మవారు విశేషమైన మరకతరత్నంతో అమ్మవారిని చేయడం జరిగింది. ఇక్కడ
ఈ దేవాలయంలో అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలని కానీ, అసలు ఇంత పెద్ద ఎత్తున నిర్మాణం చేపట్టాలనే ఆలోచన కానీ మీకు ఎందుకు వచ్చింది స్వామి?
స్వామివారు మోక్షరుద్రేశ్వర స్వామి కనుక మోక్షరుద్రేశ్వర స్వామి వారు అంటే మోక్షాన్ని ఇచ్చేవాళ్ళు. మోక్షం కావాలి అంటే పరిసర ప్రాంతాల్లో ఉన్న భక్తులందరూ కూడా ఆనందంగా ఉండాలి. లాస్ట్లో మనం మోక్షం కోరుకోవాలి కదా. మోక్షం కావాలి అంటే మోక్షానికి ముందు సాంసారిక జీవితము, విద్య, ఉద్యోగాలు, ఉన్నత స్థితి ఎంతో బాగుండాలి. అలా బాగుండాలంటే పల్లె ప్రాంతాల్లో ఏముండాలంటే పాడి పంట బాగుండాలి. పాడి పంట బాగుండాలి అంటే అమ్మ ఎవరు? పాడి పంటల్ని సంరక్షించే అమ్మవారు, ఆకలి తెచ్చే అమ్మవారు అన్నపూర్ణేశ్వరి. కనుక ఇక్కడ స్వామివారి చెంత అన్నపూర్ణ అమ్మవారు కావాలి అని చెప్పేసి అన్నపూర్ణేశ్వరిని పెట్టడం జరిగింది.
విగ్రహాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఈ విగ్రహాన్ని ఇక్కడ మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో ఎక్కడ లభ్యం కానిటువంటి స్టోన్ అనేది జైపూర్ నుంచి తెప్పించాము. ఇది మరకత రత్నంతో, పచ్చరాతి రత్నంతో తయారు చేసిన స్టోన్. అక్కడి నుంచి అమ్మవారిని తయారు చేసి ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది.
రైట్. ఈరోజు మనం ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడు అనే గ్రామంలో ఈ యొక్క విశ్వధర్మ క్షేత్రంలో ఉన్నటువంటి మోక్ష రుద్రేశ్వర స్వామి దేవాలయాన్ని అయితే మనం దర్శించడం జరిగింది. శివరాత్రి వేడుకలకు ఈ యొక్క దేవాలయం అయితే వేడుకలకు సిద్ధమవుతా ఉంది. అయితే ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క దేవాలయంలో అన్నపూర్ణ సమేత మోక్ష రుద్రేశ్వర స్వామిగా చెప్పవచ్చు. ఈ యొక్క దేవాలయం పూర్తిగా కూడా రాతితో నిర్మితమై ఉంది. ఇదే నేపథ్యంలో శివరాత్రి రోజున సుమారు 108 మంది జంటలతోటి ఇక్కడ కళ్యాణం అయితే, శివపార్వతుల కళ్యాణం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఈ యొక్క కళ్యాణానికి వచ్చేటువంటి భక్తులకి కావచ్చు, ఆ యొక్క జంటలకి పూర్తిగా ఉన్నటువంటి ఆ పూజా సామాగ్రి కూడా దేవాలయ సభ్యులే ఉచితంగా ఇస్తారు. అయితే ఇదే నేపథ్యంలో ఇక్కడ దేవాలయంలో యాగశాలతో పాటుగా గోశాల నిర్మాణం కూడా జరిగింది. అయితే దీనికి తోడు ఇక్కడ ఉన్నటువంటి కోనేరు ముందు ఉన్నటువంటి శివలింగం కూడా ఒక స్పెషల్ గా కనిపిస్తా ఉంది. ఆ శివలింగం మీద శివపార్వతుల విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. అయితే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కోనేరులో స్నానం చేసి అక్కడ నుంచి జలాన్ని తీసుకొచ్చి, అంటే వాళ్ళు స్వయంగా అభిషేకం చేసే విధంగా ఈ యొక్క శివాలయంలో ఏర్పాట్లు అయితే చేశారు. అదే కాకుండా ఎటువంటి దోషాలు ఉన్నా సరే ఇక్కడ పూజలు, ప్రత్యేక పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏకాదశ రుద్రులు కావచ్చు, ఇక్కడ మనం చూడొచ్చు, నాగదోషం, ఇలా ఎటువంటి దోషాలు ఉన్నా సరే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి ఎదురుగా ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు మనం నాగదోషానికి సంబంధించినటువంటి విగ్రహాలు అయితే ఉన్నాయి. అయితే మొత్తంగా చూస్తే ఈ యొక్క దేవాలయ విస్తీర్ణం కూడా సుమారు 2.5 ఎకరాల పైబడి చాలా విశాలమైనటువంటి దేవాలయానికి ఆనుకొని ఒక కొలను, పెద్ద ఒకటి కొలను ఉంది. చుట్టూ కూడా పొలాలు, పచ్చని పొలాల మధ్యలో ఉన్నటువంటి దేవాలయం చూడముచ్చటగా కనిపిస్తా ఉంది. ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎటువంటి డిస్టర్బెన్స్, ఎటువంటి సౌండ్స్ కూడా వినిపించకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ దేవాలయ నిర్మాణం అయితే కొనసాగింది. మనం ఎంతసేపు ఉన్నా సరే ఇంకా ఉండాలనిపించేటువంటి విధంగా మన ఈ యొక్క దేవాలయంలో ఉన్న వాతావరణం అయితే మనకు కనిపిస్తా ఉంది.